వందనం యేసయ్యా, వందనం.
పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం పోగొట్టుకున్న నాణ్యం. మార్కు శుభవార్త ఒకటో అధ్యాయము పదిహేనవ వచనంలో, కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది, హృదయ పరివర్తన చెందుడు. ఇక్కడ లూకా శుభవార్తలో పదిహేనవ అధ్యాయము ఎనిమిది నుండి పది వచనాలు ధ్యానించినట్లయితే, పోగొట్టుకున్న నాణ్యం. ఒక స్త్రీకి పది నాణాలు ఉన్నాయి. అందులో ఒక నాణెం పోగొట్టుకున్నప్పుడు ఆ పోగొట్టుకున్న నాణెం కొరకు ఇల్లంతా దీపం పెట్టి వెతకడం ప్రారంభించింది. ఎప్పుడైతే వెతకడం ప్రారంభించిందో, ఆ ఎప్పుడైతే ఆ పోగొట్టుకున్న నాణెం దొరకనే ఎంతగానో ఆనందించింది. దీని భావం ఏమిటి అని మనం ధ్యానించుకున్నట్లయితే, ఏ ఒక్క వ్యక్తి నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో ఉన్న మనం ఏం పోగొట్టుకున్నాం అనేది మనం ఒక్కసారి ధ్యానించుకోవాలి. చాలాసార్లు మనం దేవుని ఆలయానికి వెళ్తుంటాం, ప్రార్థన చేస్తుంటాం, పూజాబలిలో పాలు పంచుకుంటాం, నేను బాగానే ఉన్నాను కదా అని అనుకుంటుంటాం. ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో నేను దేవుని ప్రేమను పోగొట్టుకున్నానా, దేవుని యొక్క అనుగ్రహాలు పోగొట్టుకున్నానా, ఏం పోగొట్టుకున్నాను అని మనలో మనం ఆత్మావలోకనం చేసుకున్నట్లయితే, చాలాసార్లు ప్రభు ఇచ్చిన అనుగ్రహాలను మనం దుర్వినియోగం చేస్తుంటాం. ప్రభు ఇచ్చిన వరాలను మనం వినియోగించడం మానేస్తుంటాం. అందుకే మత్తయి శుభవార్తలో దీపమును వెలిగించి కొంచెం కింద మంచం కింద పెట్టొద్దు, అలా పెట్టినప్పుడు దానివలన ఉపయోగం లేదు, దీపాన్ని దీపపు స్తంభం పైనే పెట్టాలన్నారు. ప్రభు నీకు నాకు కొన్ని వరాలను ఇచ్చారు, అనుగ్రహాలను ఇచ్చారు. ఆ వాటిని ఎంతవరకు సద్వినియోగం చేసుకోగలుగుతున్నాం? మార్కు శుభవార్త పదహారో అధ్యాయం పదహారో వచనంలో, విశ్వసించి జ్ఞానస్నానం పొందువాడు ఈ అద్భుత శక్తులను కలిగి ఉండును. నా నామమున దెయ్యములను వెడలగొట్టుదురు, అన్య భాషల్లో మాట్లాడెదరు, పాములను ఎత్తి పట్టుకొందురు, ప్రాణాపాయమైనది ఏది తాగినను వారికి హాని కలగదు అని స్పష్టంగా రాయబడి ఉంది. మరి దేవుడు ఇచ్చిన పవిత్రాత్మ వరాలను జ్ఞానస్నానము ద్వారా పొందుకున్న మనం, నేను వాటిని ఎంతవరకు ప్రభు రాజ్య విస్తరణకై సద్వినియోగపరుస్తున్నానా లేకపోతే పోగొట్టుకుంటున్నానా? చాలామంది ఎక్కడితో ఆగిపోతామంటే, నేను జపమాల చెప్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, దేవుని దివ్య బలి పూజలో పాలు పంచుకున్నాను, ఇంతే కదా అని అక్కడితోనే మనం ఆగిపోయి పవిత్రాత్మ దేవుడు ఇచ్చిన వరాలను మనం వదిలివేస్తున్నాం. ఆ ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన వరాలను ఎప్పుడైతే మనం విని ఉపయోగించుకుంటామో దైవరాజ్య విస్తరణకై పాటుపడాలన్న ఆలోచన ఉండాలి. కొంతమంది మనలో మంచి ప్రార్థనా పరులు ఉంటారు, కొంతమంది మనలో సంఘాన్ని చక్కగా నడపగలిగే నాయకులు ఉంటారు, ఇంకొంతమంది ప్రార్థించగా స్వస్థత పొందే వాళ్ళు ఉంటారు, ఇంకా కొంతమంది ప్రార్థించగా అన్య భాషల్లో మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఇంకా కొంతమంది ప్రార్థించగా దురాత్మలను వెళ్ళగొట్టేవారు ఉంటారు. ఈ పవిత్రాత్మ యొక్క వరాలను మనమందరము కూడా సద్వినియోగపరుచుకోవాలి అంటే ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో ఆ స్త్రీ పోగొట్టుకున్న నాణాన్ని వెతికిన రీతిగా మనలో పరిశుద్ధాత్మ దేవుడు పెట్టిన వరాలను వాక్యమనే దీపాన్ని వెలిగించి మనం వెతకడం ప్రారంభించాలి. ప్రార్థన అనే జ్యోతిని వెలిగించి దేవుడు నన్ను ఏ ఆత్మతో నింపాడు, ఏ వరాలతో నింపాడు అని వెతకడం ప్రారంభించాలి. ఉపవాసం అనే ఆయుధాన్ని ధరించి మనం ప్రభు ఇచ్చిన ఆ పవిత్రాత్మ వరాలకు పదును పెట్టడం ప్రారంభించాలి. అప్పుడు మనం దేవునికి ఇష్టలుగా తయారవుతాం, దేవుని యొక్క అనుగ్రహాలకి ప్రీతిపాత్రులుగా తయారవుతాం. ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో మనమందరం ఉపవాసం ఉంటున్నాం, ప్రార్థన చేస్తున్నాం, దాన ధర్మ క్రియలు చేస్తున్నాం. చాలా మంచిది. ప్రభు మిమ్మల్ని దీవించాలి, అది నిజమే. దానికంటే ఇంకా లోతుగా వెళ్ళి పవిత్రాత్మ దేవుడు నన్ను, నా భర్తని, నా పిల్లల్ని ఏ వరాలతో నింపాడు, ఈ వరాలను ఏ రీతిగా నేను సద్వినియోగపరుస్తున్నానా, వాటిని విడిచిపెడుతున్నానా? వాటిని విడిచిపెట్టినట్లయితే ప్రభు తీర్పుకు మనం పాత్రలం అవుతాం. నేను నీకు ఇన్ని వరాలు ఇచ్చినప్పుడు నువ్వు వాటిని ఎందుకు పోగొట్టుకున్నావని అడిగే ప్రభు ఉంటారు. కాబట్టి ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో ఏం పోగొట్టుకున్నామో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ప్రభు మిమ్మందరినీ దీవించి కాచి కాపాడునుగాక.